హాయ్ అండి, నేను మరలా చాలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయే టాపిక్ తెలుగు సినీ ప్రపంచంలో ఒక ఒరవడిని సృష్టించిన మొదటి తరం లెజెండరీ సింగర్ గురించి. మధుర గాయకుడు, తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఆయన దొరకటం అదృష్టమనే చెప్పాలి. ఆయన పాడిన పాటలు ఇప్పటికీ మన గుండెల్లో ధ్వనిస్తూ ఉంటాయి. ఎన్నో వేలకు పైగా పాటలు పాడిన మధుర గాయకుడు ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆయనేనండి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఆయన జీవిత ప్రయాణంలో కొన్ని మలుపుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. టాపిక్ లోనికి వెళితే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నాలుగో తేదీన గుడివాడ సమీపంలో చౌటుపల్లి అనే గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి పేరు ఘంటసాల సూర్యనారాయణ, తల్లి పేరు రత్నమ్మ. తండ్రి స్థానికంగా మృదంగం వాయిస్తూ భజనలు నిర్వహిస్తూ ఉండేవారు. చిన్న వయసు నుండే తండ్రితో పాటు ఘంటసాల గారు కూడా వెళ్లేవారు. తన తండ్రితో పాటు ఘంటసాల గారు కూడా పాటలు పాడుతూ నృత్యం చేసేవారు. ఆయన చేసిన నృత్యానికి మురిసి చూడటానికి వచ్చిన వారు బాలభరతుడు అనేవారు. ఘంటసాల గారికి పదకొండు సంవత్సరాల వయసులోనే తన తండ్రి మరణించడం జరిగింది. తరువాత ఘంటసాల మేనమామ రావి పిచ్చయ్య గారు ఈ కుటుంబాన్ని ఆదుకోవటం జరిగింది. ఘంటసాల గారికి చిన్నతనం నుంచి సంగీతం పట్ల ఆసక్తి కలిగి ఉండేవారు. ఎందుకంటే తన తండ్రితో పాటు రోజు కచేరీలకు వెళ్లేవారు గనుక. గ్రామీణ వాతావరణంలో భక్తి గీతాలు, భజనలు, హరికథలు ఆయన మనసులో సంగీత బీజాన్ని నాటాయి. శాస్త్రీయ సంగీతంపై చాలా అవగాహన కలిగి ఉండేవారు. అందువలన చాలా మంది గురువుల వద్ద సంగీతం నేర్చుకోవటానికి ప్రయత్నాలు జరిగాయి. కానీ అవేమీ ఆయనకు పెద్దగా ఉపయోగపడలేదు. చివరకు ఆయన సంగీత శిక్షణ నిమిత్తం విజయనగరం మహారాజా సంగీత కళాశాలలో చేరటం జరిగింది. అక్కడే ఆయన కర్ణాటక సంగీతం, వీణకు సంబంధించిన శాస్త్రీయ సంగీతాన్ని నేర్చుకున్నారు. విజయనగరంలోనే సంగీతం నేర్చుకోవటానికి ఘంటసాల గారు చాలా కష్టాలు పడ్డారని చెప్తూ ఉంటారు. తినటానికి తిండి గాని, ఉండటానికి రూమ్ గాని లేక చిన్న అరుగు మీద గడిపిన రోజులు ఉన్నాయి. ఒకానొక టైంలో తినటానికి తిండి లేని సమయంలో జోలి కట్టి ఇంటింటికి తిరిగి ఆహారం తెచ్చుకోవటం నేర్చుకున్నారు. అంతటి కటిక పేదరికాన్ని అనుభవించారు. సంగీతం పట్ల శ్రద్ధ, సాధనతో నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయవలసిన కోర్సును రెండు సంవత్సరంలోనే పూర్తి చేశారు. విజయనగరంలోనే సంగీతం నేర్పిన గురువు గారే కొంతవరకు ఆయనకు సహాయపడగా కచేరీలు చేసి మంచి ప్రావీణ్యాన్ని సంపాదించారు. తరువాత తన సొంత ఊరు చౌటుపల్లికి చేరుకుని పండగలకు జరిగే ప్రోగ్రామ్స్ లో పాల్గొనేవారు. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని అలీపూర్ బళ్ళారి జైలులో పద్దెనిమిది నెలలు జైలు జీవితం అనుభవించారు. అక్కడ పొట్టి శ్రీరాములు, బెజవాడ గోపాలరెడ్డి, టంగుటూరి ప్రకాశం పంతులు, బొలుసు సాంబమూర్తి, ఎర్నేని సుబ్రహ్మణ్యం లాంటి గొప్ప నాయకులతో ఒకే సెల్లో ఉండి పాట్రియాటిక్ సాంగ్స్ పాడుతూ మోటివేట్ చేసేవారు. పొట్టి శ్రీరాములు మరణం తర్వాత ఆయన అంత్యక్రియల్లో పాల్గొని పాట్రియాటిక్ పాటలు పాడిన సంగతి చాలా మందికి తెలియదు. ఘంటసాల గారు పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం సావిత్రి అనే తన దగ్గర బంధువుల అమ్మాయిని వివాహం చేసుకున్నారు. సముద్రాల శ్రీ రాఘవాచార్యులు సలహా మేరకు ఘంటసాల గారు మద్రాసుకు వెళ్లి సినిమాల్లో సింగర్ గా ప్రయత్నాలు చేశారు. కానీ సినిమాల్లో అవకాశాలు అంత సులభంగా రాలేదు. తన ప్రతిభ మీద నమ్మకం మాత్రం వదలకుండా ప్రయత్నాలు చేశారు. సముద్రాల గారు ఘంటసాల గారిని చిత్తూరు నాగయ్య, బిఎన్ రెడ్డి వంటి వారికి పరిచయం చేయటం వలన వారి ముందు కచేరీలు చేసేవారు. సీతారామ శరణం వంటి భక్తి గీతాలు పాడి మంచి పేరును సంపాదించుకున్నారు. వీరి యొక్క ఎంకరేజ్మెంట్ తో మద్రాసు రేడియో కేంద్రంలో లలిత గీతాలు పాడే అవకాశాన్ని దక్కించుకున్నారు. బిఎన్ రెడ్డి, చిత్తూరు నాగయ్య గారి సహాయంతో మొదటిసారి స్వర్గసీమ అనే సినిమాలో పాడే అవకాశాన్ని పొందారు. తన మొదటి పారితోషికం నూట పదహారు రూపాయలు. తర్వాత భానుమతి రామకృష్ణ గారు తీసిన రత్నమాల సినిమాకి సహాయ సంగీత దర్శకునిగా పనిచేసే అవకాశం వచ్చింది. వీరు కూడా ఘంటసాల గారిని మంచిగా ఎంకరేజ్ చేశారు. తర్వాత బాలరాజు, మనదేశం వంటి మంచి హిట్ సినిమాలకి సంగీత దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో మల్లీశ్వరి సినిమాకు ఆయన సంగీత దర్శకునిగా పనిచేశారు. ఆయన సంగీతమే ఆ సినిమాను చరిత్రలో నిలిపింది. మల్లీశ్వరి సినిమా తెలుగు సినీ సంగీతంలో ఒక మైలురాయి అని చెప్పవచ్చును. పంతొమ్మిది వందల యాభై మూడులో దేవదాసు, పంతొమ్మిది వందల యాభై ఐదులో అనార్కలి, పంతొమ్మిది వందల యాభై ఏడులో మాయాబజార్ ఇలా చాలా సినిమాలకు అగ్రతాంబూలం అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వర మహత్యం సినిమాల్లో శ్రీ శేషశైలవాస శ్రీ వెంకటేశ అనే పాటను పాడి మంచి ఖ్యాతిని సంపాదించారు ఘంటసాల గారు. పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఆయన పాడిన ఒక్కో పాట ఒక్కో ఆణిముత్యం అనే చెప్పవచ్చును. ప్రత్యేకంగా ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు వంటి హీరోల పాత్రలకు తగినట్లుగా ఆయన గొంతు ప్రాణం పోసిందనే చెప్పాలి. అలాగే భక్తి సంగీతం కూడా పాడి ఆయన చాలా మంచి పేరును సంపాదించుకున్నారు. ముఖ్యంగా భగవద్గీత శ్లోకాలు, అన్నమయ్య కీర్తనలు ఇప్పటికీ టెంపుల్స్ లో భక్తి కార్యక్రమాల్లో ఘంటసాల గారి స్వరమే మనకు వినిపిస్తూ ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బైలో పద్మశ్రీ అవార్డు, అనేక ఫిల్మ్ అవార్డులు, రాష్ట్ర స్థాయి అవార్డులు దక్కాయి. ప్రజల హృదయాల్లో శాశ్వతమైన గౌరవం దక్కింది. ఘంటసాల గారు సరళ అనే ఆమెను రెండవ వివాహం చేసుకున్నారని కొంతకాలం ఎవరికి తెలియదు. కానీ యూట్యూబ్ లో ఘంటసాల గారి పెద్ద కుమార్తె శ్యామల గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఘంటసాల గారు రెండవ వివాహం చేసుకున్నారని, రెండవ భార్యకి ముగ్గురు సంతానమని. ఘంటసాల గారికి మొత్తం ఎనిమిది మంది సంతానం. వాళ్ళందరూ ప్రస్తుతం మంచి స్థాయిలోనే జీవిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఘంటసాల గారు డయాబెటీస్ గురై అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రవీంద్ర భారతిలో ప్రదర్శన ఇస్తున్నప్పుడు గుండె నొప్పి రావడంతో హాస్పిటల్లో చేర్పించారు. నెమ్మదిగా కోలుకున్న తరువాత భగవద్గీత పాడారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భక్త తుకారం, జీవన తరంగాలు, దేవుడు చేసిన మనుషులు ఇటువంటి సినిమాలకు పాటలు పాడారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి పదకొండున చెన్నైలో యాభై ఒక్క ఏళ్ల వయసులో గుండెపోటుతో మరణించారు. కానీ ఆయన స్వరం మాత్రం ఎప్పటికీ మరణించదు. ఎందుకంటే రేడియోలో, టీవీల్లో, యూట్యూబ్లో ఇప్పటికీ ఆ స్వరం జీవిస్తూనే ఉంది. దశాబ్దాల తరబడి ఆయన పాపులర్ అనే చెప్పాలి. ప్రజల అభిమానాన్ని చూరగొనే గాయకులు ఉంటారు. కానీ సంగీత సంస్కృతికి చిహ్నంగా ఘంటసాల గారు తప్ప మరే గాయకులు లేరు. ప్రతి తెలుగు కుటుంబంలో ఆయన గాత్రం పెనవేసుకుందనే చెప్పవచ్చును. తెలుగు సంగీతం ఉన్నంతకాలం ఘంటసాల గారి పేరు చిరస్థాయిగా నిలిచే ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.